గేదెల పెంపకం సక్రమంగా చేపడితే మంచి లాభాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందని కొంతమంది రైతులైతే నిరూపించడం అనేటువంటిది జరుగుతుంది. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు పణికర మల్లయ్య గారు కేవలం వాళ్ళ నాన్న కాలంలో ఒక గేదెను కొనుగోలు చేయడం అనేటువంటిది జరిగింది. ప్రస్తుతానికైతే మన వెనుక కనిపించేటువంటి ఇవన్నీ కూడా వాటి పిల్లలు పెరిగి ఇలా కావడం అనేటువంటిది జరిగింది. ఇప్పటికి కూడా అతను వీటిని తను పెంచుకుంటూ జీవనం కొనసాగించడం అనేటువంటి జరుగుతుంది. ఏ విధంగా చేస్తున్నాడు అనేటువంటి విషయం తెలుసుకుందాం. నమస్తే మల్లయ్య గారు, ప్రస్తుతం అయితే ఎన్ని బర్రెలు ఉన్నాయి నీకు?
ఇలా ఎవరు లేరా మరి నీకు దోస్తులు? దోస్తులు లేరా ఎవరు?
మా తాతనాడు కానీ ఒక బర్రె ఒకటి పోయి రెండు పోయి పదివేలు అయినాయి.
నువ్వు ఒక్కవేనే?
పది గల్లయినాయి.
టిఫిన్ తెచ్చుకుంటారా?
పదివేల నుంచి మనం కడతాను కడతాను పదివేల నుంచి నెలకు ఇక మూడు వేలు వేసుకోరాను సార్.
మంచిల్లో గించిల్లో దూప కదా.
ఒక్కటి నెలకు మూడు వేలేనా?
అన్నీ రోజు ఎప్పటికి ఎల్లకాలం అన్నట్టు మూడు వేల రూపాయలు రావచ్చు, ఐదు వేల రూపాయలు రావచ్చు, రెండు వేల రూపాయలు రావచ్చు.
అంటే నీ పోషణ మొత్తం దీని మీద కొనసాగుతుందా?
పోసిన మొత్తం
ఎంతమంది పిల్లలు నీకు?
నాకు ముగ్గురు ఆడపిల్లలు.
ముగ్గురు ఆడపిల్లలు. ఎట్లా మరి వాళ్ళకి ఎట్లా పెళ్ళిళ్ళకి అయినాయా?
పెళ్ళయింది.
ఎట్లా చేసినావు ఈ బర్రెలు?
బర్రె పెంపకం మీదనే.
ఇంకా ఏం పనులు? ఇంకా వ్యవసాయం గిన ఉన్నదా వేరే పొలం?
వ్యవసాయం వ్యవసాయం ఏం లేదు, వ్యవసాయం ఎక్కువ ఎకరం అంత ఉన్నది కానీ ఇక నల్ల ఇలా
అంటే మామూలుగా బర్రెలు పెంచేటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే గడ్డి వేస్తారు, అది వేస్తారు.
ఇప్పుడు మీరు క్లాస్మేట్లు అన్న లెక్క బర్ల మెంట్లు బర్ల.
మరి నువ్వు ఎట్లా వేస్తావు వీటిని?
గడ్డి వేసే గడ్డి గడ్డి వేసే పెంచుతాను.
గడ్డి వేసి అంటే బయట, అంటే నువ్వు భూమిలో నీ ఉన్న ఎకరం భూమిలో గడ్డి వేసి పెంచుతావా, లేకపోతే బయటది మా బయట మేపుడే?
లేదా బయట బయట ఎదుర్కొచ్చి బయట ఎదుర్కొచ్చి కొనుక్కొచ్చుడు, బయట ఎదుర్కొచ్చుడు.
మొత్తం ఎన్ని ఉన్నాయి నీకు ఈ గేదెలు?
మొత్తం పది ఉన్నాయి,
ఇలా ఎవరు లేరా మరి నీకు దోస్తులు?
పది గలనా? పదా, పదకొండా, పన్నెండా?
పది పది ఉన్నాయి.
దోస్తులు లేరా ఎవరు?
పది ఉన్నాయి. పది ఇట్లా కేవలం మూడు వేలు రావడం ఏంటిది?
నువ్వు ఒక్కవేనే?
ఒక్క గేదె ఇచ్చినా కూడా పాలు అమ్ముకుంటా
టిఫిన్ తెచ్చుకుంటారా?
కానీ దుడ్డలు లేవు సార్ అలా, దుడ్డలు ఉండే బర్రె ఉండే అన్ని అన్నీ అన్నీ ఒక తిరిగి నాలుగు నాలుగు బర్రెలు నాలుగు దుడ్డలు.
దుడ్డలు బర్రెలు.
మంచిల్లో గించిల్లో దూప కదా.
మరి ముప్పై ఏళ్ళ నుంచి కూడా నువ్వు ఇదే పని మీద ఉన్నావు, వేరే పని ఏం చేయలేదా?
ఏ ఏ పని ఏం లేదు, ముప్పై ఏళ్ళ నుంచి ఇదే పని.
ఈ ము గేదెల మీద మరి పెళ్ళిళ్ళు ఎట్లా చేయగలిగినావు ముగ్గురు ఆడపిల్లలు అంటే?
పిల్లలు ఎక్కడ పొలంలో ఒడ్లు పండే దాని తర్వాత నెలకు ఐదు వేలు వచ్చి అవి ఎంటకేసి నెమ్మదిగా పెళ్లి చేసాం.
మొత్తం ఇదే నీ జీవనోపాధి, మొత్తం ఇదే గేదెలేనా?
ఇదే ఇదే
ఇక వేరే పనే చేయవు.
వేరే పని లేదు సార్.
ఎట్లా మరి వీటి పోషణ అంటే ఎట్లా? పొద్దుగాల ఎన్ని గంటలకు తీసుకొస్తావు, సాయంత్రం ఎన్ని గంటల వరకు మేపుతావు?
పొద్దుగా నాలుగు గంటలకు నాలుగు గంటలకు లేచి పాలు పిండాలి. నాలుగు గంటలకు పాలు పిండి లేచి ఐదు గంటలకు ఎక్కడెక్కడ పాలు పోసి పాలు. ఇక ఎనిమిది గంటల పది గంటలకు పెండ తీసుకోవాలి. పెండ తీసుకొని పది కాగానే ఇడుచుకొని రావాలి, తీసుకుని మేపాలి.
ఎన్ని గంటల వరకు మేపుతావు సాయంత్రం?
సాయంత్రం ఐదు ఆరు గంటలు అవుతుంది.
ఆరు గంటల వరకు. అంటే మొత్తం మీద అంటే నీతో పాటు ఇంకెవరైనా మేపుతావా? నీ మొత్తం నీయేనా?
ఇలా ఎవరు లేరా మరి నీకు దోస్తులు?
ఏముంది ఇంకా ఇద్దరు ముగ్గురు ఉంటాయి.
వాళ్ళు ఎంత ఇస్తారు మరి డబ్బులు?
దోస్తులు లేరా ఎవరు?
వాళ్ళు కూడా
వాళ్ళే నెలకు ఐదు వందలు, రెండు వందలు, మూడు వందలు వాళ్ళు వాళ్ళ వచ్చింది.
నువ్వు ఒక్కవేనే?
ఎంత ఇస్తే అంత తీసుకుంటావు, ఇంతని ఏం లేదా?
టిఫిన్ తెచ్చుకుంటారా?
ఐదు ఐదు వందలు బర్రెకి ఐదు వందలు,
బర్రెకి ఐదు వందలు. మరి ఎంత ఇచ్చినా తీసుకుంటా అన్నట్టు చెప్తాను.
మంచిల్లో గించిల్లో దూప కదా.
బర్రె బర్రెకి ఐదు వందలు.
మొత్తం పిల్లల పెళ్ళిళ్ళు ఇవంతా కూడా నీకు ఈ బర్రెలే సహకరించినాయి.
సరే.
ఎన్ని బర్రెలు ఇచ్చిండు మీ నాన్న మరి నీకు?
మా నాయనంటే మా పెళ్ళి మా అత్తారింటి తోలిన బాపతి అయ్యి ఇప్పుడు కాదు,
అత్తగారు కట్నం కింద ఇచ్చిర్రా?
కట్నం కింద బాబు వాళ్ళు అప్పుడు ఒక బర్రె వెళ్తే వాటిని పట్టుకొని ఒకటి రెండు వెయ్యి రెండు అయినాయి, రెండు వెయ్యి మూడు అయినాయి, మూడు వెయ్యి నాలుగు అయినాయి.
ఎన్ని బర్రెలు ఇచ్చిర్రు? అంటే నీ జీవనోపాధి మొత్తం ఈ వీటి విధంగా ఇదే మారిపోయింది.
మరి ఎందుకు ఎప్పుడు అనిపించలేదా మరి ఈ బర్రెలు పెంచుకుంటే ఈ ఎండలో ఇటు తిరగడమే
ఎప్పుడైనా ఎండ ఇక మనం వేరే పని చేయలేము కదా,
అంటే రాదా, చేయలేవా?
చేయలేము వేరే పని. ఇక పొలం పని పని మనకి లేదు, చేయలేము.
ఉమ్. ఉమ్.
కట్టె పట్టుకుని ఇదే కట్టె పట్టుకుని తిరుగుడా, అదే ఇప్పుడు వరాలు చిక్కుడు, ఒడ్డు చిక్కుడు పెట్టుడు, నారు మూసుడు అంత కూడా.
ఉమ్. ఏమన్నా రోగాలు వస్తాయా వీటికి? మరి ఇట్లా బయట తిప్పుతున్నావు కదా, కింద మట్టి ఉంటాయి, అవి ఉంటాయి, ఈ తినడం మూల.
రోజు వస్తే రోజు వస్తే దవాఖానాలు, గవర్నమెంట్ దవాఖానాలు పోతే
గవర్నమెంట్ దవాఖానా అంటే వీటికి ఏం పెట్టుబడులు పెట్టేది ఏం లేదు.
పెట్టుబడి పెట్టేం లేదు. పెట్టుబడి అంటే దాన లేదు, దాన తవుడు కుడితి.
ఉమ్. మరి నీకు వచ్చే మూడు వేలలో దానికే ఖర్చులు పోతాయి కదా, నీకేం మిగులుతాయి?
ఇక మా ఇంటి వెంట ఒడ్లు పండిస్తే అదే అదే తవుడు, ఇంటి ఒడ్లు.
ఇంటి ఒడ్లు పట్టితే ఆ తవుడు వెళ్తుంది, వీటికి ఏం పెట్టుబడి లేదు.
ఆ తవుడు వెళ్తే తవుడు ఏం లేదు, ఆ తవుడే తవుడు.
అంటే ఒక గేదె పాలిచ్చుడు అయిపోయిన తర్వాత ఇంకో గేదె వస్తుంది.
ఇంకొక అవుతుంది.
ఆ!
ఏంది ఎప్పటి ఎప్పటికి ఎప్పటికోటి ఇస్తూనే ఉంటుంది.
మొత్తం మీద అయితే కుటుంబ ఎప్పటికోటి ఇస్తూనే ఉంటుంది. మొత్తం మీద అయితే నీ కుటుంబ పోషణ సాఫీగా సాగిపోతుంది. గేదెల పెంపకం అనేటువంటిది ఎవరన్నా చేసుకుంటే బాగుంటుందా, దీంతో ఏమైనా నష్టమా?
ఆ!
బాగానే ఉంటుంది చేసుకుంటే, చేసుకోవాలి
ఓకే.
ఇప్పుడు మీరు
ఉమ్.
చేసుకుంటే బాగుంటుంది.
క్లాస్‌మేట్లు అన్న లెక్క బర్ల.
ఓకే అండి, ఇది పరిస్థితి. తన చిన్నప్పటి నుంచి కూడా ఈ గేదెల పెంపకం చేపట్టడం అనేటువంటిది జరిగింది. దీని ద్వారానే తన జీవనం కొనసాగించడంతో పాటు తన ముగ్గురు పిల్లల వివాహం కూడా చేశానని చెబుతున్నాడు రైతు పనికెర మల్లయ్య గారు.